ఓం శాంతి. పద్నాలుగు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. శ్రేష్ఠ భాగ్యం యొక్క చిత్రం. ఈరోజు బాప్దాదా పిల్లలందరి భాగ్యం యొక్క చిత్రమును చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ యథాశక్తి తమ తమ చిత్రాన్ని తయారు చేసుకున్నారు. చిత్రములో ఆత్మీయత యొక్క విశేషత ఉండాలి. ఆత్మీయత నిండిన చిత్రం ప్రతి ఆత్మకు ఆత్మిక తండ్రి యొక్క దారిని చూపిస్తుంది. లౌకికంలో చాలా సుందరంగా చిత్రీకరింపబడిన చిత్రం తన రచయిత యొక్క స్మృతిని కలిగిస్తుంది. ఎవరు తయారు చేశారు ఈ చిత్రాన్ని అని. కావుననే దీనిని తయారు చేసిన వారు ఎవరు అని అడుగుతారు. అదేవిధంగా ఆత్మిక చిత్రము అనగా శ్రేష్ఠ భాగ్యం కల చిత్రము తనను తయారు చేసిన బాబా వైపుకు స్వతహాగా ఆకర్షిస్తుంది. మీ భాగ్యము భాగ్యమును తయారు చేసే భగవంతుడి యొక్క స్మృతిని స్వతహాగా కలిగిస్తుంది. ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం యొక్క చిత్రమును తయారు చేసుకున్నారా? ఆత్మిక భాగ్యము అనగా నడుస్తూ తిరుగుతూ ఉన్న లైట్ హౌస్. ప్రతి ఒక్కరికి సక్రమమైన మార్గమును చూపించడమే లైట్ హౌస్ యొక్క కర్తవ్యం. నడుస్తూ తిరుగుతూ ఉన్న ఇంతమంది లైట్ హౌస్లు ఏ అద్భుతం చేస్తారు? ఆ విధంగా అయ్యారా, లేక ఇప్పటి వరకు అలా తయారయ్యే ప్లానును తయారు చేస్తున్నారా? ఈసారి బాప్దాదా రిజల్ట్ను తీసుకునేందుకు వచ్చారు. ఎప్పుడైతే పరీక్షల రోజులు వచ్చేస్తాయో ఆ సమయంలో చదివించడం జరగదు. చదివిన దాని యొక్క పరీక్ష జరుగుతుంది. కావున బాప్దాదా కూడా సంకల్పము ద్వారా, వాణి ద్వారా, కర్మ ద్వారా ఎంతో చదివించారు. ఇప్పుడు దాని రిజల్ట్ను చూస్తారు. ప్రతి ఒక్కరూ మీ రిజల్ట్తో సంతుష్టంగా ఉన్నారా? పరిశీలించారా? సమయ అనుసారంగా లేక బాబా యొక్క చదువు అనుసారంగా విశ్వం ముందు స్వయాన్ని ప్రత్యక్ష ప్రమాణంగా చేసుకున్నారా? ఏదైనా విషయమును స్పష్టం చేసేందుకు అనేక రకాలైన ప్రమాణాలను ఇవ్వడం జరుగుతుంది. కానీ అన్ని ప్రమాణాలలోకి శ్రేష్ఠ ప్రమాణం ప్రత్యక్ష ప్రమాణమే. మరి ఆ విధంగా అయ్యారా? ఎవరైనా మిమ్మల్ని చూస్తే వీరిని చదివించేవారు లేక ఇలా తయారు చేసేవారు స్వయంగా సర్వశక్తివంతుడైన తండ్రియే అని అనుభవం చేసుకోగలగాలి.
ప్రత్యక్ష ప్రమాణమే మీ నడవడికనే బాబాను ప్రత్యక్షం చేసే సహజమైన మరియు శ్రేష్టమైన సాధనం. ఈ సాధనాన్ని మీ స్వంతం చేసుకున్నారా? ప్రత్యక్షత సంవత్సరాన్ని జరుపుకున్నారు, కానీ స్వయాన్ని ప్రత్యక్ష ప్రమాణంగా చేసుకున్నారా? ఇది సహజమా లేక కష్టమా? ఎందుకంటే ప్రత్యక్ష ప్రమాణము అనగా ఎలా ఉన్నారో అలా, ఎవరికి చెందిన వారిగా ఉన్నారో అలా అదే స్మృతిలో ఉండాలి. అదేమైనా కష్టమా? తమను తాము గుర్తు చేసుకోవడం ఎవరికైనా కష్టం అనిపిస్తుందా? అల్పకాలికంగా పాత్రను అభినయించే సమయంలో అల్పకాలికంగా ఆ స్మృతిని ఉంచుకోవడం కష్టమవుతుంది. ఎవరైనా స్త్రీ పురుష వేషం వేస్తే పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మధ్య మధ్యలో తన స్త్రీ రూపం కూడా స్మృతిలోకి వస్తుంది. కానీ నిజ స్వరూపమును మాత్రం ఎప్పుడూ మర్చిపోరు. కావున మీరు ఎవరో, ఎవరికి చెందిన వారో మరియు ఎక్కడి వారో అది అనాది అయినది. అది అనాది యొక్క నిజ స్వరూపం. వారు అనాది తండ్రి మరియు అది అనాది స్థానం పరంధామం. అవి అల్పకాలికమైనవి కావు. అనాది యొక్క స్మృతి సహజంగా ఉంటుందా లేక కష్టంగా ఉంటుందా? ప్రత్యక్ష ప్రమాణం అనగా అనాది స్వరూపంలో స్థితులై ఉండడం. అయినా మర్చిపోతారు. నిజానికి మర్చిపోవడమే కష్టం అవ్వాలి. ఎందుకంటే మర్చిపోయి ఏ స్వరూపంలోనైతే స్మృతిలోకి తెచ్చుకుంటారో, దేనినైతే స్మృతిలోకి తెచ్చుకుంటారో అది అనాది అయినది కాదు, మధ్యకాలానికి చెందినది. మధ్యకాలము అనగా ద్వాపరం యొక్క సమయం. కావున మధ్యకాలం యొక్క స్వరూపము కష్టంగా గుర్తుకు రావాలి. ఇది యథార్థము కాదు, అయథార్థం. బాప్దాదా రిజల్ట్ను తీసుకునేందుకు వచ్చారు. విశేషంగా పాత వారి నుండి ఎవరైతే విశేషంగా ఫిర్యాదు చేసి ఆహ్వానించారో వారి నుండి రిజల్ట్ తీసుకునేందుకు వచ్చారు. పాతవారు ఆహ్వానించడం అనగా రిజల్ట్ని ఇచ్చేందుకు తయారుగా ఉండడం. ఎందుకంటే బాప్దాదా ఇంతకు ముందే చెప్పేశారు, తండ్రి రావడం అనగా స్వయం జీవిస్తూనే మరణించేందుకు, మరజీవ కావటానికి సాహసాన్ని కలిగి ఉండడము అని మీరు క్రొత్త వారికి వినిపిస్తారు కదా. ఎందుకంటే బాబా రావడము అనగా తిరిగి తీసుకెళ్లడం, లేక పురాతన ప్రపంచం యొక్క పరివర్తన చేయడం. మీరు బాబాను పిలవడం అనగా బాబాకు రిజల్ట్ని ఇచ్చేందుకు తయారుగా ఉండడం. మరి పరీక్షల కొరకు తయారుగా ఉన్నారు కదా. విశ్వమును పరివర్తన చేసే అలజడిని చూస్తూ కూడా అచలంగా ఉండాలి.
అలజడిలోకి తీసుకువచ్చేందుకు స్వయాన్ని నిమిత్తులుగా భావిస్తున్నారా లేక ఇప్పటి వరకు ఇంకా మీ అలజడిలోనే ఉన్నారా? బాప్దాదా కదిలించే పరీక్షను తీసుకోవచ్చా? అచలంగా ఉంటారా లేక కదులుతారా? రెడీగా ఉన్నారా లేక ఎవరు రెడీగా ఉన్నారా? రిజల్ట్ ఏమిటి? స్వయం యొక్క సంస్కారాల పేపర్, స్వయం యొక్క వ్యర్థ సంకల్పాల పేపర్, లేక ఏదైనా శక్తి యొక్క లోపం యొక్క కారణంగా వచ్చే పేపర్, సర్వులతో సంస్కారాన్ని కలుపుకునే పేపర్. ఇలా ఇప్పటి వరకు ఈ చిన్న చిన్న హద్దులోని పేపర్లలో కూడా అలజడిలోకి వస్తున్నారా? ఇవన్నీ చాలా చిన్న విషయాలు. లేక అచలంగా ఉన్నారా? అనంతమైన పేపర్ రాబోతుంది అనగా అనాది తత్వాల ద్వారా వచ్చే పేపర్, అనంతమైన విశ్వం యొక్క అలజడి ద్వారా వచ్చే పేపర్, అనంతమైన వాతావరణం ద్వారా వచ్చే పేపర్, అనంతమైన సృష్టి యొక్క తమో ప్రధానమైన అశుద్ధ వైబ్రేషన్ల ద్వారా, వాయుమండలం ద్వారా వచ్చే పేపర్. ఇటువంటి అనంతమైన పేపర్లను ఎదుర్కొనేందుకు తయారుగా ఉన్నారా? మొదట స్వయం ద్వారా స్వయం యొక్క పేపర్, చిన్నని చిన్నవి అంటే బ్రాహ్మణ ప్రపంచము ద్వారా లేక బ్రాహ్మణ సంస్కారాల ద్వారా వచ్చే పరీక్షలు. ఇది కచ్చా పరీక్షయా లేక పక్కా పరీక్షయా? ఆరు నెలలకు మరియు పన్నెండు నెలలకు పరీక్ష ఉంటుంది కదా. మరి హద్దులోని పేపరును ఇచ్చి పాస్ అయిపోయారా? మరి ఇప్పుడు అనంతమైన పరీక్షను ప్రారంభించాలా? ఇదే విధంగా ఏ సబ్జెక్టు యొక్క పరీక్షలో పాస్ మార్కులు పొందేందుకు లేక గౌరవప్రదంగా పాస్ అయ్యేందుకు ఎంతవరకు యోగ్యుడిగా అయ్యాను అని పరిశీలించుకోవాలి. ఏం చేయాలో అర్థమైందా? ఎంతగానో అధైర్యపడుతున్నారు. దేనిని చూసి భయపడుతున్నారు? చిన్న చిన్న మాయ యొక్క బుడగలు చూసి భయపడుతున్నారు. అవి కాసేపు ఉంటాయి, మళ్ళీ ఇప్పుడే లేకుండా అవుతాయి. చిన్న పిల్లలు కూడా బుడగలు చూసి భయపడరు. అచ్చా, ఇంకా తర్వాత వినిపిద్దాము. అచ్చా, ఇటువంటి నడుస్తూ తిరుగుతూ ఉన్న లైట్ హౌస్లకు తమ భాగ్యం యొక్క చిత్రము ద్వారా భాగ్యమును తయారు చేసేవారికి, బాబాను అన్ని వేళలా ప్రత్యక్షం చేసేవారికి, ప్రతి పరిస్థితి యొక్క పేపర్లో ఎవరు రెడీగా ఉండేవారికి, సదా ప్రత్యక్ష ప్రమాణంగా అయ్యి అన్యులకు ప్రమాణమునిచ్చే వారికి, ఇటువంటి సదా మహావీరులుగా ఉండే పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. దాదీజీతో అవ్యక్త బాప్దాదా. విశేషాత్మలైన మీరంతా బాప్దాదా యొక్క కార్యములో సహయోగులుగా ఉన్నారు. సహయోగానికి ప్రతిఫలంగా విశేషంగా సర్వ ప్రాప్తులు సహజంగా ప్రాప్తమవుతాయి. ఎవరు ఎంత సమయము అన్ని రకాలుగా సహయోగులుగా అవుతారో వారికి దానికి ప్రత్యక్ష ఫలంగా సర్వప్రాప్తుల యొక్క అనుభవం సహజంగా కలుగుతుంది. సమయ ప్రతి సమయము బాబాకు సహయోగులుగా అయితే బాబా కూడా ప్రతిఫలంగా సదా సహాయం చేస్తారు. ధైర్యంతో కూడుకున్న సంకల్పమును పిల్లల యొక్క ఒక్క అడుగుగా చేస్తే వేయి శ్రేష్ఠ సంకల్పాల సహయోగమును బాబా ఇస్తారు. ఇటువంటి సహయోగమును అవసరమైనప్పుడు ఇస్తూ ఉంటారు. పిల్లలు ఆలోచించగానే బాబా యొక్క సహయోగముతో అది జరిగిపోతుంది. ఇది మీరు సహయోగులుగా అయినందున విశేషాత్మలకు లభించే ప్రత్యక్ష ఫలం. ప్రత్యక్ష ఫలాన్ని పొందే ఆత్మ ఎప్పుడు కష్టాన్ని అనుభవం చేసుకోదు. ఎంత సహజంగా అనిపిస్తుంది అంటే ఇప్పుడిప్పుడే చేసిన విషయాన్ని రిపీట్ చేసినట్లుగా అనిపిస్తుంది. కల్పపూర్వము చేసినట్లుగా కాదు, ఇప్పుడిప్పుడే చేసినట్లుగా అనపడుతుంది. మళ్ళీ ఇప్పుడిప్పుడే దాన్ని రిపీట్ చేస్తూ ఉన్నారు. నిన్నటి విషయంనైనా ఆలోచించాల్సి ఉంటుంది, కానీ ఇది ఇప్పటి విషయంగానే అనుభవం అవుతుంది. ఇందులో బుద్ధిపై భారము ఏర్పడదు. చేయాలి కానీ ఎలా అవుతుంది అనే బరువు కూడా లేదు. ఇప్పుడిప్పుడే రిపీట్ చేయాలి. ఇటువంటి ప్రత్యక్ష ఫలం ప్రాప్తి అవుతుంది. కావున మీరు ప్రత్యక్ష ఫలం తినేవారే కదా, లేక భవిష్యత్తు యొక్క ఆధారంపై ఆలోచిస్తున్నారా? భవిష్యత్తు ఎటు తిరిగి ఉంటుంది, కానీ భవిష్యత్తు కన్నా కూడా శ్రేష్టమైనది ప్రత్యక్ష ఫలం. ప్రత్యక్ష ఫలమును వదిలి భవిష్యత్తు కొరకు ఎదురు చూస్తూ ఉండకండి. ఇప్పుడే బాబాకు చెందిన వారిగా అయ్యారు మరియు ఇప్పుడిప్పుడే ఫలం లభించింది. బాబా నుండి దూరంగా ఉండే ఆత్మలు భవిష్యత్తును గూర్చి అనగా దూరం యొక్క విషయాలను గూర్చి ఆలోచిస్తారు. సమీపంగా ఉండే ఆత్మలు సదా ప్రత్యక్ష ఫలమును అనుభవం చేసుకుంటారు. ఒకటికి లక్షల రెట్లుగా అనుభవం చేసుకుంటారు. ఇలా జరుగుతుంది కదా. నడవడం లేదు, ఎవరో నడిపిస్తున్నారు, తమ ఒడిలో కూర్చుండబెట్టుకొని నడిపిస్తున్నారు. ఇందులో కష్టమైతే ఉండదు కదా. కుమారుడు తండ్రి ఒడిలో కూర్చుని తిరుగుతున్నట్లయితే అతడికి అలసట కలగదు, ఎంతో ఆనందం కలుగుతుంది. తన కాళ్లపై నడిస్తే అలసిపోతారు, ఏడుస్తారు, లేక గొడవ చేస్తారు.
ఇక్కడ నడిపించే తండ్రి నడిపిస్తున్నారు. బాబా ఒడిలో కూర్చొని నడుస్తున్నారు. ఎంత అతీంద్రియ సుఖం ఆనందం అనుభవం అవుతాయి. కొద్దిగా కూడా శ్రమ లేక కష్టం యొక్క అనుభవం లేదు. ఇది ప్రాప్తియా లేక శ్రమయా? సంగం యుగానికి చెందిన సదా తోడుగా ఉండే ఆత్మలకు కష్టం ఏముంటుంది? వారు కష్టమంటే ఏమిటో కూడా తెలియని విధంగా ఉంటారు. కష్టమంటే ఏమిటో కూడా తెలియని వారు చాలా తక్కువగా ఉంటారు. ఇది ప్రత్యక్ష స్థితికి గుర్తు. దానికి సమీపంగా వస్తున్నారు. పురుషార్థం కూడా ఒక స్వాభావిక కర్మగా అయిపోవాలి. ఇతర కర్మలు ఏ విధంగా ఈజీగా ఉన్నాయో, లేవడం, కూర్చోవడం, నడవడం, నిద్రించడం ఏ విధంగా స్వాభావిక కర్మలో, అలాగే స్వయాన్ని సంపన్నంగా తయారు చేసుకునే పురుషార్థం కూడా స్వాభావిక కర్మగా అనుభవం అవ్వాలి. అప్పుడే ఈ ప్రకృతిని పరివర్తన చేయగలుగుతారు. ఇప్పుడు ఇంకా ఆ సేవ మిగిలి ఉంది. ఇప్పుడు మీరు అందరినీ ఫైనల్ పేపర్ ఇచ్చేందుకు తయారు చేసేందుకు వెళ్తున్నారు. ఎందుకంటే మీరంతా నిమిత్తులు కదా. ఈ విధంగా ఏ చిన్న లేక పెద్ద పరీక్షలలో కూడా అచలంగా ఉండే విధంగా ఎవరు రెడీ అయిపోండి. ఇప్పుడు ఇంకా చిన్న పరీక్షల్లో కూడా అలజడిలోకి వచ్చేస్తూ ఉన్నారు. స్వయం యొక్క పేపర్ల ద్వారానే అలజడిలో ఉన్నారు. కావున ఇప్పుడు ఎలా తయారు చేసి పంపించాలి అంటే, పాతవారు ఇక్కడికి వస్తే వారు ఎవరు రెడీగా కనిపించాలి. బాబా రియలైజేషన్ కోర్సుని ఇచ్చారు కావున దాని రిజల్ట్ను కూడా తీసుకుంటారు. అనుభవజ్ఞులుగా చేస్తూ ఉండండి. కేవలం ఉచ్చరించే వారిగా అయిపోతారు కానీ అనుభవజ్ఞులుగా తక్కువగా అవుతారు. అనుభవి మూర్తులుగా అయిపోయినట్లయితే అనుభవజ్ఞులు ఎప్పుడూ మోసపోరు. మోసపోవడము అనగా అనుభవజ్ఞులుగా ఉండకపోవడమే. ఈ విధంగానే లక్ష్యమును ఉంచి అందరిలోనూ ఇటువంటి కళ్యాణాన్ని నింపుతూ ఉండండి. ఈ రిజల్ట్ను చూసేశారు. ఇప్పుడు ఇక సంపన్నంగా అయ్యి సంపూర్ణ పరివర్తన యొక్క కార్యమును సంపన్నము చేస్తాము అన్న ఒక్క ఉల్లాసం సర్వులలోనూ ఒకే విధంగా ఉండాలి. లేకపోతే విశ్వ పరివర్తన యొక్క కార్యం కూడా అలజడిలో ఉన్నట్లే. ఇప్పుడిప్పుడే మేఘాలు నిండుతాయి, కాస్త కురుస్తాయి, మళ్ళీ చల్లా చెదురవుతాయి. కారణమేమిటి? పరిస్థితి కనబడుతుంది, మళ్ళీ కనబడదు. స్థాపన చేసే విశ్వ పరివర్తకులే ఇంకా కదులుతూ ఉన్నారు. తమ లక్ష్యము నుండి చెదిరిపోతారు. కావున పరివర్తన యొక్క మేఘాలు కూడా చెదిరిపోతాయి, గర్జిస్తాయి కానీ వర్షించవు. అచ్చా, ఓం శాంతి.